ఒరే బండోడా, దుబ్బోడా, పనికిమాలిన కెప్టెన్, నీకు అసలు ఆట ఆడడమే చేతకాదు, ఇంత లావుగా ఉన్నావు, ఫిట్గా లేనేలేవు, నువ్వు కెప్టెన్ ఏంట్రా? ఇవండి కాంగ్రెస్ పార్టీకి చెందిన 53 సంవత్సరాల ఒక మహిళా నేత, కాంగ్రెస్ పార్టీ స్పోక్స్ పర్సన్, మన భారత జట్టు కెప్టెన్ rohith sharma మీద చేసిన వ్యాఖ్యలు. ఇంకా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తున్న వాళ్ళందరికీ ఒక పెద్ద దండం, ఒక పెద్ద దండం. తెలంగాణలో ఇంకా ఓట్లు గుద్దుతున్నారు కదండి కాంగ్రెస్ పార్టీకి. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క స్వరూప స్వభావాలు. భారత జట్టుకు వ్యతిరేకంగా మాట్లాడే మనస్తత్వం కాంగ్రెస్ పార్టీలో ఉంది అన్న విషయం మరోసారి తేటతెల్లమయ్యింది. ఎవరో ఒక వ్యక్తి మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ మాట్లాడిందంటారేంటండి అంటారేమో. ఈ shama mohmed అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీలో స్పోక్స్ పర్సన్. స్పోక్స్ పర్సన్గా ఎవరిని పెడతారండి కాంగ్రెస్ పార్టీలో కానీ ఏ పార్టీలో అయినా కానీ? చక్కగా మాట్లాడగలిగే సామర్థ్యం ఉన్న వాళ్లను, ఇంగిత జ్ఞానాన్ని మేళవించి, అనుభవాన్ని మేళవించి టైంకి ఏమేం మాట్లాడాలో దాన్ని కరెక్ట్గా మాట్లాడే వాళ్ళను స్పోక్స్ పర్సన్గా పెడతారు. సో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి స్పోక్స్ పర్సన్ ఈమె, అంటే కాంగ్రెస్ పార్టీ మాట్లాడినట్టే అర్థము. సో ఈ shama mohmed ఇటువంటి వ్యాఖ్యలు అన్నమాట. ఇంకా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తున్నారండి. ఎమ్మెల్సీ ఓట్లల్లో కూడా ఇంకా ఓట్లేసినటువంటి వాళ్ళు ఉన్నారా? సరిగ్గా వారం రోజుల క్రితం ఆమె ఈ వ్యాఖ్యలు చేసింది. ఫ్యాట్ ఫ్యాట్ అని చెప్పి ఒక పక్క రోహిత్ శర్మను బాడీ షేమింగ్ చేస్తూ, మరోపక్క జర్నలిస్టులు ఆమెను ప్రశ్నిస్తే, ఏమమ్మా ఇలా బాడీ షేమింగ్ చేయడం కరెక్టా రోహిత్ శర్మను అని చెప్పి ఆమెను ప్రశ్నిస్తే, దానికి మళ్ళీ ఆమె సమాధానం ఏంటంటే, లేదు లేదు, ఈ దేశంలో ఎవరికైనా సరే మాట్లాడే స్వేచ్ఛ ఉంది, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ నేను ఉపయోగించుకున్నాను ప్రజాస్వామ్యంలో. rohith sharma ఫిట్నెస్ గురించి నేను జస్ట్ క్యాజువల్ ట్వీట్ మాత్రమే చేశాను, అది బాడీ షేమింగ్ కానే కాదు. ఒక క్రీడాకారుడు ఫిట్గా ఉండాలి అని చెప్పి నేను ఎప్పుడూ కోరుకుంటాను. rohith sharma కొంచెం బరువుగా ఉన్నాడు కాబట్టి అలా ట్వీట్ చేశాను, నా పోస్టులో తప్పే ఉంది అని చెప్పి అడ్డంగా సమర్థించుకుంది ఈ కాంగ్రెస్ అమ్మగారు. అయితే లేటెస్ట్గా rohith sharma కెప్టెన్గా తన ఇన్నింగ్స్ ఆడి ఫైనల్స్ మ్యాచ్లో మ్యాన్ ఆఫ్ the match పొందాడు, జట్టును గెలిపించాడు. ఓవరాల్గా జట్టును అద్భుతమైన నాయకత్వంతో ఫైనల్స్ దాకా తీసుకొనొచ్చి ఫైనల్స్లో గెలిపించాడు. ఒక్కటంటే ఒక్క మ్యాచ్లో కూడా భారత జట్టు ICC championship 2025 ఈ సిరీస్లో ఓడిపోలేదు. భారత జట్టు ఒక్క మ్యాచ్లో కూడా ఓడిపోలేదు. సో rohith sharma కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడాడు ఫైనల్స్లో. అటువంటి రోహిత్ శర్మను పట్టుకొని బండోడు, దుబ్బోడు, లావుగా ఉన్నాడు, పనికిమాలిన ఆట ఆడతాడు, ఫిట్గా లేడు, మళ్ళీ దాంతోపాటు ఈమెను ప్రశ్నిస్తే ఏముంది, నేను జస్ట్ క్యాజువల్గా ట్వీట్ పెట్టానంటది. అన్ఇంప్రెసివ్ క్యాప్టెను అంటే అసమర్థ క్యాప్టెను, పనికిమాలిన క్యాప్టెను అని చెప్పి rohith sharma మీద నోరు పారేసుకుంది. ఇష్టం వచ్చినట్టుగా ట్వీట్లు పెట్టింది, జర్నలిస్టులు అడిగితే ఇష్టం వచ్చినట్టుగా వాగింది. ఆమెకు నోటి ద్వారా కాకుండా బ్యాటుతో సమాధానమిచ్చాడు రోహిత్ శర్మ. తాను కొట్టిన 76 రన్స్, తాను ఆడిన కెప్టెన్ ఇన్నింగ్స్ మొహం మీద కొట్టినట్టు అయ్యింది. రోహిత్ శర్మ బాదిన ప్రతి పరుగు కాంగ్రెస్ పార్టీ మొహం మీద బ్యాట్ తీసుకొని కొట్టినట్టు అయ్యింది. మొహం ఎక్కడ పెట్టుకోవాలో తెలియక ఇప్పుడు మళ్ళీ దెబ్బకు భయపడిపోయి మళ్ళీ ట్వీట్ పెట్టింది. ఏమని? రోహిత్ శర్మ చాలా బాగా ఆడాడు అది ఇది అని చెప్తూ ఇప్పుడు మసిబూసి మారడిగాయ చేసి ఏదో ట్వీట్ పెట్టింది. సో ఈమె కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఈ వ్యక్తి భారతీయురాలే కదండి. మరి భారతీయులు భారతదేశానికి సంబంధించిన ఒక క్రికెట్ మ్యాచ్ సిరీస్ జరుగుతూ ఉంటే ఎవరి వైపు నిలబడతారండి? చెప్పండి, ఎవరి వైపు నిలబడతారు? భారత జట్టు వైపు నిలబడతారు. పోనీ నువ్వేమన్నా స్పోర్ట్స్ అనలిస్ట్ అనుకో, అప్పుడు నువ్వు డెఫినెట్గా వాళ్ళు ఆడినటువంటి ఆ బాల్ గురించి, వాళ్ళు ఎంచుకున్న షాట్ గురించి, లేదు బౌలర్ అయితే అతను బౌలింగ్ చేసిన విధానం గురించి, ఫీల్డింగ్ చేసిన విధానం గురించి, అందులో ఉండే టెక్నికల్ అంశాలు, లోపాల గురించి మాట్లాడేవనుకో, ఎవరు ఏమి అనుకోరు, ఎవరు ఏం తిట్టుకోరు. ఫర్ ఎగ్జాంపుల్, రోహిత్ శర్మ అంత అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు కదా, రచిన్ రవీంద్ర బౌలింగ్లో అనవసరంగా ఫ్రంట్ పుట్కొచ్చి ఒక షాట్ ఆడాడు అని చెప్పి డెఫినెట్గా ప్రతి స్పోర్ట్స్ అనలిస్టు చెప్తాడు, ఆబ్వియస్గా చెప్తారు. దాన్ని ఎవరు తప్పుపట్టారు, ఎందుకంటే అది స్పోర్ట్స్ అనాలిసిస్లో భాగం అది. ఇక్కడ రోహిత్ శర్మను తిట్టడము కాదు, ఏమీ కాదు. కానీ ఈమె చేసింది మాత్రం అండి చాలా చాలా పెద్ద తప్పు. పైగా ఈమెను ప్రశ్నిస్తే అడ్డంగా సమర్థించుకోవడం. కాంగ్రెస్ పార్టీ ఎంత దారుణంగా వ్యవహరిస్తుందని చెప్పడానికి ఈమె ట్వీట్లు, ఈమె బిహేవియర్ ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. మరోపక్క గత వారం రోజుల నుంచి పాకిస్తాన్లో ఉన్న మీడియా, పాకిస్తాన్ జర్నలిస్టులు, పాకిస్తాన్లో ఉండే అందరూ కాదు కొందరు సీనియర్ క్రికెటర్సు మన భారత జట్టును గద్దముక్కులేసుకొని పొడుస్తూ ఉన్నారు. తెలుసు కదా ఏమని? మీరు దుబాయ్లో ఒకే చోట ఉండి ఆడారు కాబట్టి మీరు గెలుస్తూ ఉన్నారు, అదే వేరే టీమ్స్ అయితే జర్నీ చేసి పాకిస్తాన్కి వచ్చి మళ్ళీ దుబాయ్కి వెళ్ళి అట్లా ఆడుతూ ఉన్నారు కాబట్టి వాళ్ళకి స్ట్రెయిన్ అవుతోంది, మీరు దుబాయ్ లోపలే కూర్చొని ఆడుతున్నారు కాబట్టి మీరు గెలుస్తున్నారు అని చెప్పి గద్దముక్కలు వేసుకొని పొడుస్తూ ఉన్నారు. అసలు ఎందుకు పాకిస్తాన్కి వెళ్ళి ఆడలేదు మన భారత జట్టు? తెలుసు కదా అందరికీ కారణాలు. అయినా సరే అవన్నీ దాచిపెట్టేసి కావాలని చెప్పి పొడుస్తూ ఉన్నారు. రోహిత్ శర్మని పొడుస్తూ ఉన్నారు, కోహ్లీని పొడుస్తూ ఉన్నారు, ముక్కులతో గద్ద ముక్కులు వేసుకొని పొడుస్తున్నారు అనమాట. ఓకే, సో దానికి తోడు ఈ కాంగ్రెస్ వాళ్ళు కూడా ఒకరు ఇష్టం వచ్చినట్టుగా భారత జట్టు కెప్టెన్ మీద, ఆయన బాడీ మీద వ్యాఖ్యలు చేసేయడమేనండి. బాడీ షేమింగ్ వ్యాఖ్యలు ఎంత దారుణం అండి, ఆలోచించండి. ఆయన ఫిట్గా ఉండాలా లేదా అన్నది ఈమెవరు డిసైడ్ చేయడానికి? కాంగ్రెస్ పార్టీ డిసైడ్ చేస్తుంది. ఒక ఫిట్నెస్ కోచ్ ఉంటాడు, ఒక మేనేజర్ ఉంటాడు, అలాగే భారత జట్టు కోచ్ ఉన్నాడు, అత్యంత అనుభవం ఉన్న ఆటగాడు గౌతమ్ గంభీర్. మరోపక్క ఫిట్నెస్ కోచ్ డాక్టర్తో కలిసి కూర్చొని ప్రతి సిరీస్కు ముందు వీళ్ళు టెస్ట్ ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఏదో రోహిత్ శర్మ ఉన్నాడు, కోహ్లీ ఉన్నాడా, వెళ్ళిపో ఆడిపో, సీనియర్ క్రికెటర్ కదా అని చెప్పి వదిలిపెట్టరండి. ప్రతి సిరీస్కు ముందు వీళ్ళు టెస్ట్ ఫేస్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఫిట్నెస్ టెస్ట్ ఉంటుంది. అందులో మొత్తం ఒక పెద్ద చెక్ లిస్ట్ ఉంటుంది. ఆ చెక్ లిస్ట్ వీళ్ళు సాటిస్ఫై చేస్తేనే అప్పుడే వీళ్లను ఆ సిరీస్ లోపలికి పంపిస్తారు. ఫిట్నెస్ టెస్ట్లో కనుక పాస్ కాలేదనుకోండి పంపించారు. సో ఇంత టెక్నికల్గా ఉంది బీసీసీఐకి సంబంధించినటువంటి నియమ నిబంధనలు అవన్నీ కూడా. సో ఇవేమీ తెలియదా? నోరుంది కదా అని చెప్పి రోహిత్ శర్మ మీద ఇంట్లో కూర్చొని నోరు పారేసుకోవడమేనా ఆయన శరీరం గురించి? రోహిత్ శర్మ గనక ఫైనల్స్ మ్యాచ్ లోపల నిలబడి అంత పేషెన్స్తో 20 నుంచి 22 ఓవర్ల మధ్య ఆడకపోయి ఉండి ఉంటే పరిస్థితి ఏమై ఉండేదో. న్యూజిలాండ్ కప్పు ఎగరేసుకుపోవడానికి సిద్ధంగా ఉంది కదా. సో ఎంత బాధ్యతాయుతంగా ఆడాడండి అసలు కెప్టెన్. అక్కడి దాకా ఫైనల్స్ దాకా జట్టును నడిపించి తీసుకొస్తూ ఉన్నాడంటే ఎంత మోటివేషన్ ఇచ్చింటాడు టీంలో ఉన్న వాళ్లకు. ఒక్కొక్కరిని కరెక్ట్గా ఎలా దింపుతూ ఉన్నాడు బౌలర్స్ని. అఫ్ కోర్స్ ఒక్కొక్క మ్యాచ్లో తాను సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఆ బౌలర్ని లోపం ఉండొచ్చు. అంతెందుకు ఫైనల్స్ మ్యాచ్లో కూడా న్యూజిలాండ్ బ్యాటింగ్ టైంలో కూడా కొన్ని నిర్ణయాలు, ఒకటి రెండు నిర్ణయాలు డెఫినెట్గా కెప్టెన్ టెక్నికల్గా తప్పు నిర్ణయాలు తీసుకొని ఉండొచ్చు. దాన్ని స్పోర్ట్స్ అనాలిసిస్గా నువ్వు విశ్లేషించి విమర్శించవచ్చు. కానీ అట్లా కాకుండా కాంగ్రెస్ పార్టీ దారుణంగా మాట్లాడడం అనేది ఘోరమండి. ఆటగాడి యొక్క ఫిట్నెస్ గురించి కాంగ్రెస్ పార్టీ కామెంట్ చేస్తుందా? అసలు ఒకసారి ఆలోచించండి. క్రికెట్లో చాలా లావుగా ఉన్న క్రికెటర్స్ చాలామంది ఉన్నారు. అంతకుముందు చరిత్రలో చాలా అద్భుతంగా ఆడినటువంటి ఆటగాళ్లు ఉన్నారు. 1996లో శ్రీలంక వరల్డ్ కప్ ఎగరేసుకుపోయింది. అండర్ డాగ్గా దిగినటువంటి శ్రీలంకన్ జట్టు పెద్ద పెద్ద జట్లను ఓడించి ఫైనల్స్ దాకా వెళ్ళి ఫైనల్స్లో కూడా ఆస్ట్రేలియాను ఓడించి శ్రీలంక జట్టు కప్పు ఎగరేసుకుపోయింది, వరల్డ్ కప్. మరి ఆ శ్రీలంక జట్టుకు కెప్టెన్ ఎవరండి 96లో? అర్జున రణతుంగ. ఎలా ఉంటాడో తెలుసు కదా, అర్జున రణతుంగ లావు ఉంటాడు, చక్కగా క్యాచ్లు పడతాడు, అద్భుతంగా బ్యాటింగ్ చేస్తాడు, వికెట్ల మధ్య వేగంగా పరిగెత్తుతాడు, డైరెక్ట్ త్రో కొట్టడంలో ఎక్స్పర్ట్ అర్జున రణతుంగ. లావు ఉంటాడు అర్జున రణతుంగ, కానీ వాళ్ళ దేశానికి ఒక వరల్డ్ కప్ సంపాదించి పెట్టాడు. మరి అలాగే బాడీ షేమింగ్ చేశారు అతను? ఎవరు బాడీ షేమింగ్ చేయలేదు, గౌరవించాలి కదండి. పోనీ వేరే వాళ్ళు ఎవడో వేరే దేశానికి సంబంధించిన వాడు ఎవడో కామెంట్ చేశాడు అనుకుని సరే అర్థం చేసుకోవచ్చు, కడుపు మంటతో కామెంట్ చేశాడు రా అని చెప్పి. నువ్వు ఈ దేశానికి చెందిన వ్యక్తి అయ్యుండి Shama mohmed కామెంట్ చేసేయడమేనా నువ్వు? తర్వాత ఇంకా చాలామంది అండి. ఇంజమాముల్ హక్ ఉన్నాడు. ఇంజమాముల్ హక్ నిజం చెప్పాలంటే ఎక్కువగా రన్అట్స్ ఫేస్ చేసినటువంటి వ్యక్తి. కానీ రన్స్ అండి ఓడిఐలో స్కోరు అతన్ని చూస్తే 8,830 రన్స్ కొట్టాడు టెస్ట్ క్రికెట్లో. ఓడిఐలో 11,739 రన్స్ కొట్టాడు. సో ఓడిఐలో 10,000 పరుగుల కన్నా ఎక్కువ కొట్టినటువంటి ఆటగాళ్ల లిస్టులో ఇంజమాముల్ హక్ ఉన్నాడు. ఇంజమాముల్ హక్ చాలా లావు ఉంటాడు, అతన్ని కూడా చాలా ఏడిపిస్తూ ఉండేవాళ్ళు. ఒకానొక చోట అయితే బహుశా టొరంటోలో జరిగిన మ్యాచ్ అనుకుంటాను, ఒకప్పుడు కెనడాలో కూడా మ్యాచ్లు కొన్ని పెడుతూ ఉండేవాళ్ళు కదా, అక్కడ ఒక మ్యాచ్లో అతన్ని ఆలు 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 అని చెప్పి అంటే లావుగా ఉన్నాడు ఈ టైప్లో అరుస్తూ కేకలెడుతూ ఏడిపిస్తూ ఉంటే బ్యాట్ తీసుకొని వచ్చి గ్యాలరీలో కూర్చున్నటువంటి జనాలు ఉంటారు కదా, వాళ్ళ మీద దాడి చేయబోయాడు, కొట్టలేదు కానీ దాడి చేయబోయాడు. అక్కడ ఒక కేసు కూడా అయ్యింది. కానీ అతన్ని బాడీ షేమింగ్ చేయడం, ఎవడో రోడ్డు మీద వెళ్ళేవాడు, ఎవడో గ్యాలరీలో కూర్చున్నటువంటి వాడు ఎవడో వాగాడంటే అర్థం చేసుకోవచ్చు. కానీ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి షామా మొహమ్మద్ మాట్లాడడం చాలా దారుణం. వార్విక్ ఆర్మ్స్ట్రాంగ్ అని చెప్పి ఆస్ట్రేలియన్ ఆటగాడు ఉండేవాడు, 133 కిలోలు ఉంటాడు. జెస్సీ రైడర్ న్యూజిలాండ్ ఆటగాడు, 100 కిలోలు ఉంటాడు. మొహమ్మద్ షెజాద్ ఆఫ్ఘనిస్తాన్కి చెందినటువంటి వాడు, 100 కిలోలు ఉంటాడు దాదాపు. మార్క్ కాస్గ్రోవ్ అని చెప్పి ఆస్ట్రేలియా ఆటగాడు, 102 కిలోలు ఉంటాడు. మైక్ గ్యాటింగ్ గురించి తెలియని వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? 110 కిలోలు ఉంటాడు, ఇంగ్లాండ్ ఆటగాడు. మా చిన్నప్పుడు డేవిడ్ బూన్ ఆస్ట్రేలియన్ ఆటగాడు, మేము చూస్తూ ఉండేవాళ్ళం. ఫుల్ లావుగా ఉండేవాడు, వచ్చాడు దాడ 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 సిక్స్లు బాదేవాడు, లావుగా ఉండేవాడు డేవిడ్ బూన్. ఇట్లా ఎంతమంది అండి లావుగా ఉన్నటువంటి క్రికెటర్స్ ఉన్నారు. నువ్వు లావున్నావా సన్నగున్నావా కాదు, ఫిట్గా ఉన్నావా అన్నది ఇంపార్టెంట్. పరిగెత్తగలుగుతూ ఉన్నావా, బాల్ అందుకోగలుగుతూ ఉన్నావా, బ్యాటింగ్ చేయగలుగుతూ ఉన్నావా, వికెట్ల మధ్య అద్భుతంగా పరిగెత్తగలుగుతూ ఉన్నావా, ఇవి కదా ఇంపార్టెంట్. ఎంత eye coordination, eye and hand coordination ఎంత అద్భుతంగా రోహిత్ శర్మ ఆడాడండి ఇన్నింగ్స్ ఫైనల్స్ లోపల. సో ఇటువంటి వ్యక్తి మీద కాంగ్రెస్ పార్టీకి చెందిన షామా మహమ్మద్ నోరు పారేసుకుంది. అయితే భారతీయ జనతా పార్టీ ఫుల్గా కౌంటర్ అటాక్ కూడా ఇచ్చింది. ట్విట్టర్లోను సోషల్ మీడియాలో ఫుల్గా ఉతికారేశారు. ఏమని అంటే, కాంగ్రెస్ పార్టీ 90 ఎన్నికల్లో ఓడిపోయిన రాహుల్ గాంధీ కెప్టెన్సీలో ఆట ఆడుతోంది కదా, సో 90 ఎన్నికలలో ఓడిపోయిన రాహుల్ గాంధీ కెప్టెన్సీ మిమ్మల్ని ఆకట్టుకుందా షామా మొహమ్మదు? రోహిత్ శర్మ కెప్టెన్సీ ఆకట్టుకోలేదా మిమ్మల్ని? రోహిత్ శర్మ ఎన్నెన్నో మ్యాచెస్లో భారత జట్టును గెలిపించాడు కదా అని చెప్పి భారతీయ జనతా పార్టీ వాళ్ళు ప్రశ్నించారు. అలాగే ఢిల్లీ ఎన్నికల్లో 3 సార్లు వరుసగా డక్అవుట్ అయినటువంటి వాళ్ళు రాహుల్ గాంధీ కెప్టెన్సీలో, వాళ్ళు రోహిత్ శర్మ కెప్టెన్సీ గురించి మాట్లాడుతున్నారా అని చెప్పి బీజేపీ నేత షెహజాదా పూనావాలా ఉతికారేశారు ఈమె. లేటెస్ట్గా అండి నిన్న Bharatiya Janata party official Twitter అకౌంట్లో పుష్ప గన్ను భుజాన వేసుకొని డైలాగ్స్ చెప్తాడు చూడండి. సో పుష్ప అల్లు అర్జున్ ఫేస్ బదులు రోహిత్ శర్మ ఫేస్ పెట్టి భారతీయ జనతా పార్టీ ఒక కౌంటర్ ఇచ్చింది. అంటే నేను హిట్ మ్యాన్ని, ఫిట్గా ఉన్నాను, చూసావుగా నా ఫిట్నెస్ ఏంటో ఫైనల్స్ లోపల అని చెప్పి భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్లకు పెద్ద తలకాయలందరికీ కూడా ఒక వార్నింగ్ ఇచ్చింది. సో ఇదండి విషయము. పాకిస్తాన్లో ఉన్న వ్యక్తులు ఎవరైనా సరే, పోనీ పాకిస్తాన్ జర్నలిస్టులు, పాకిస్తాన్కు చెందిన పొలిటీషియన్స్ రోహిత్ శర్మ యొక్క శరీరం యొక్క బరువు గురించో ఆయన ఫిట్నెస్ గురించో ప్రశ్నించినా మాట్లాడినా సరే కడుపు మంటగాళ్ళు ఏదో వాగుతున్నారులే అని చెప్పి అర్థం చేసుకోవచ్చు. కానీ మన దేశంలో ఉన్న ఈ షామా మొహమ్మద్ రోహిత్ శర్మ గురించి ఇట్లా మాట్లాడడం మాత్రం చాలా దారుణంగా ఉంది. అదే విషయం. ధన్యవాదాలు.